ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలని ఉద్దేశంతో జలజీవన్ మిషన్ పథకం ద్వారా కోట్లాది రూపాయల కేటాయించారని శాసనసభ్యులు పెండెం దొరబాబు తెలిపారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో కొత్త ఇసుకపల్లి, పొన్నాడ పంచాయతీ ప్రాంతాలు, గోరస గ్రామాలలో సుమారు కోటి 73 లక్షల రూపాయలతో నిర్మించిన వాటర్ ట్యాంకులు, రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవానికి శాసనసభ్యుల పెండెం దొరబాబు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు పెండెం దొరబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ZPTC Gubbala Tulasi Kumar, MPP Kare Sudha Srinivas, vice MPP Madireddy Dorababu, మండల అధ్యక్షులు ఆనాల సుదర్శన్, కొత్త ఇసుకపల్లి సర్పంచ్ తమిలి శెట్టి సుబ్బారెడ్డి, గోర్స సర్పంచ్ రొంగల వీరబాబు, వైసీపీ నాయకులు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు.
లక్ష్మణ్.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం ఇసుకపల్లి గ్రామం ఒక 56,36,000 రూపాయలతోటి వాటర్ ట్యాంక్ని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అలాగే మన పొన్నాడ పంచాయతీ నాగులాపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడ కూడా మరొక 24 లక్షల రూపాయలతోటి వాటర్ ట్యాంకు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అక్కడ స్థానిక సర్పంచ్ గారు, ఇక్కడ స్థానిక సర్పంచ్ దావీదు దంపతులు. అలాగే ఈ రోజున ఇక్కడ కూడా వాటర్ ట్యాంకు 71 లక్షల రూపాయలతోటి ఈ రోజున ప్రారంభోత్సవం చేసుకునే కార్యక్రమంలో భాగంగా కోటి 73 లక్షలు తోటి ఈ రోజున ఓపెనింగ్ కార్యక్రమాలు చేసుకునే కార్యక్రమం ఏదైతే ఉందో, ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం జేజేఎం ద్వారా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే 50% ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం, అందులో భాగంగా ఈ రోజున వాటి ఓపెనింగ్లు కూడా చాలా వరకు చేసుకున్న సందర్భం మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే ఈ రోజున రైతు భరోసా కేంద్రం ప్రతి ఒక్క రైతుకి కూడా ఉపయోగపడే విధంగా రైతు భరోసా కేంద్రం అనేది ఇక్కడ ఉండే రైతులందరికీ కూడా ఏ విత్తనం వేస్తే మంచి పంట వస్తుంది, ఏ ఎరువులు వాడితే ఏ రకంగా దిగుబడి వస్తుంది అనే దిశగా అన్ని రకాల కూడా ఒక కంప్యూటర్ పెట్టి అక్కడ టెక్నీషియన్స్ని పెట్టి రైతులకు అందరికీ కూడా తెలియచెప్పే విధంగా రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం నిజంగా అనేది రైతులందరికీ కూడా ఇప్పటికే రైతులందరూ కూడా కష్టంలో ఉన్న పరిస్థితి మనందరికీ తెలుసు. వారందరికీ కూడా అండగా ఉండాలి అనే దిశగా ఈ రోజున ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి అందులో వారికి రైతు ఏ రకంగా అయితే సంక్షేమం అభివృద్ధి వారికి ఉంటుందో ఆ రకంగా అన్ని సకల సౌకర్యాలు కల్పించి ఈ రోజున అందులో టెక్నీషియన్స్ని కూడా పెట్టి రైతు భరోసా కేంద్రాన్ని ఇచ్చినటువంటి ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పిఠాపురం నియోజకవర్గ రైతుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ రోజున ప్రతి ఇంటికి దాహార్తి తీర్చే విధంగా ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో ఎప్పుడు ఏ ప్రభుత్వము కూడా చేయనటువంటి విధంగా ఈ రోజున ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమం ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. ప్రతి ఇంటి దగ్గర ప్రతి అక్క చెల్లెమ్మ కూడా వారి యొక్క ఇప్పటి వరకు ఏ గ్రామం వెళ్ళినా సమ్మర్ వస్తుందంటే చాలు త్రాగునీటికి ఇబ్బంది పడే పరిస్థితులు మనం చూసాం.
అటువంటి పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తాగునీరు ఇచ్చే కార్యక్రమం ఈ రోజున జేజేఎం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఉండే అక్క చెల్లెమ్మల తరపున, ప్రజానీకం తరపున కూడా, ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం తరపున ప్రత్యేక అభినందన తెలియజేస్తాము. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎన్నో ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కష్టాలన్నింటినీ కూడా గుర్తించి వాటిని కడతీర్చే విధంగా ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి 10 కాలాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రజల కష్టాలను తీర్చాలని చెప్పేసి మరొకసారి అభినందిస్తూ.